Hello friends, welcome back to Tasty Food Recipes channel. Today recipe special chicken fry. చాలా డిఫరెంట్గా ఉంటుంది. మామూలుగా చేసుకునే విధంగా కాకుండా నేను చెప్పే విధంగా ఈ విధంగా చేసుకొని తినండి. మీరు కూడా ఈ chicken fry చేసిన తర్వాత ఎంజాయ్ చేసుకుంటూ తింటారు, అలా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యము, రెసిపీలోకి వెళ్దాం పదండి. చికెన్ ఫ్రైకి కావాల్సిన తయారీ విధానంలోకి వెళ్దాం, ఏమేమి కావాలో చూద్దాం పదండి. చికెన్ ఫ్రైకి తాజాగా ఉన్నటువంటి చికెను హాఫ్ కిలో తీసుకున్నాను. ఈ చికెన్ని మంచినీళ్ళతో రెండుసార్లు శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్నటువంటి హాఫ్ కిలో చికెన్ని ఒక బౌల్లోకి అంతా చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ కిలో చికెన్కి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎప్పుడు కొద్దిగా తక్కువగానే వేసుకోవచ్చు, తక్కువ అయితే మళ్ళా కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం కదా. హాఫ్ కిలో చికెన్కి ఒక table spoon red chilli powder, ఇది కారం ఉంటుంది కాబట్టి ఒక table spoon red chilli powder వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుంటున్నాను. ధనియా పౌడర్ ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను, లిటిల్ బిట్ అంతే, ఎక్కువ కాదు, కొద్దిగా వేసుకున్నాను. తరువాత అల్లం వెల్లుల్లి పేస్టు, తాజాగా నూరినటువంటి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. తరువాత ఇది garam masala half table spoon మాత్రమే వేసుకుంటున్నాను, ఎక్కువ వేసుకోకూడదు, హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఇది chicken masala half table spoon వేసుకుంటున్నాను. ఇప్పుడు biryani masala half table spoon వేసుకుంటున్నాను. బిర్యానీ మసాలా అని అనుకుంటున్నారా? బిర్యానీ మసాలా వేసి chicken fry చేస్తే టేస్ట్ రెట్టింపు అవుతుందండి, చాలా బాగుంటుంది. ఈ పొడులన్నీ వేసుకున్న తర్వాత ఈ మసాలాలంతా బాగా మంచిగా ముక్కలకి అంటుకునే విధంగా బాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకునే దాంట్లోనే chicken fry టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అంత టైం లేదనుకున్నప్పుడు కనీసము హాఫ్ అన్ అవర్ అన్నా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే chicken fry చాలా టేస్ట్ సూపర్గా ఉంటుంది. వన్ అవర్ తర్వాత చూడండి, చికెన్ అంతా బాగా మ్యారినేట్ అయింది కదా. ఇప్పుడు ఇది చికెన్ అంతా మ్యారినేట్ అయింది కాబట్టి ఇది పక్కన పెట్టుకొని దీనికి చికెన్ ఫ్రైకి ఒక టమోటా పెద్ద తీసుకున్న, రెండు ఆనియన్స్ తీసుకున్నాను. వీటిని అన్నింటినీ కట్ చేసుకోవాలి. ఈ విధంగా మీకు చూపించలేదు కట్ చేసినది, డైరెక్ట్గా చూపిస్తున్నాను. ఈ ఈ విధంగా పెద్ద ముక్కలుగా ఆనియన్స్ కట్ చేసుకోవాలి, టమోటాలు పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మూడు చీల మూడు తీసుకున్నాను, నిలువుగా కట్ చేసుకున్నాను. కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా తీసుకోవాలి. ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఒక కప్పు అంటే ఒక ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత మసాలాలు అంటే ఒకటి బిర్యానీ ఆకు, స్టార్ అనాస పువ్వ ఒకటి, మరాఠీ మగ్గ ఒకటి, లవంగాలు ఒక రెండు, యాలక్బుడ్డ ఒకటి వేసుకోవాలి. ఇవన్నీ ఇవి అన్నీ వేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, ఈ ఆనియన్స్ అన్నీ ఆయిల్లోకి వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటున్నాం కాబట్టి chicken fry చాలా టేస్ట్ బాగుంటుందండి. ఆనియన్స్ ఎంత వేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుంది. ఇవి కట్ చేసినటువంటి ఆనియన్స్ అన్నీ వేసుకుని కొద్దిసేపు ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చూసారా, కొద్దిగా కలర్ మారింది కదా. ఇప్పుడు ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయితేనే బాగుంటుంది, డైరెక్ట్గా టమోటా వేసుకోకూడదు. ఇప్పుడు కొద్దిగా కలర్ మారింది కాబట్టి ఇప్పుడు టమోటా వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్నవి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని కొద్దిసేపు అంటే ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పుదీనా రెమ్మలు కొద్దిగా అంటే గుప్పెడు వేసుకుంటున్నాను. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పుదీనా, టమోటా, ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముందుగా మ్యారినేట్ చేసుకున్నటువంటి చికెన్ అంతా వేసుకోవాలి. ఈ చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవాలి అంటే ఒక పది నిమిషాల పాటు బాగా ఈ ఆనియన్స్, టమోటా, ఆయిల్ అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. పది నిమిషాలు బాగా ఫ్రై అయిన తరువాతనే మనం వాటర్ అనేది పోసుకోవాలి. టెన్ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాతనే వాటర్ పోసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇప్పుడే వేసుకోకూడదు వాటరు. ఇలా అంతా మంచిగా ఫ్రై చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత చూడండి, చికెన్ అంతా బాగా మగ్గింది కదా. ఇప్పుడు మనము కొద్దిగానే వాటర్ వేసుకోవాలి. వాటర్ పోసుకుంటున్నామంటే ఎక్కువ నీళ్లు పోసుకోకూడదు. ఇది ఫ్రై కాబట్టి కొంచెము తక్కువ నీళ్ళే పోసుకోవాలి. ఇలా కొద్దిగా తక్కువ వాటరు, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకున్న తరువాత మనము చికెన్ బాగా ఫ్రై అయ్యడానికి అంటే ఉడకడానికి ఒక పదహైదు లేక ఇరవై నిమిషాల టైం పడుతుంది. మూత పెట్టుకోవాలి. ఇరవై నిమిషాలు టైం పడుతుందని వదిలేయకూడదు. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలి. అడుగంటుతుంది, లేకపోతే అప్పుడప్పుడు ఇట్లా మనము కదుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటుతుంది. చూడండి, ఇంకొంచెము దగ్గరికి రావాలి, ఇంకొంచెం చికెన్ కూడా ఉడకాలి. మినిట్స్ తర్వాత చూడండి, చికెన్ అంతా chicken fry బాగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు చివరగా కొత్తిమీర వేసుకున్నామంటే ఈ chicken fry ఎలా ఉంటుందంటే చేస్తుంటేనే ఇప్పుడే నోట్లో నీళ్ళు ఊరుతుంది, ఎప్పుడెప్పుడు రైస్ చేసుకొని తిందామా అనిపించే విధంగా ఉంటుంది. చాలా టేస్ట్ యూనిక్గా ఉంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ విధంగా మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ముక్క చూసుకొని ఉడికిందా లేదా చూసుకుంటే సరిపోతుంది. నేను పది పదహైదు ఇరవై నిమిషాలని చెప్పినానని అంతే టైం అని కాదు, మీరు ఒకసారి చికెన్ పీసు చూసుకోండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు ఉడికింది అనుకుంటే స్టవ్ ఆఫ్ చేయండి, లేదు ఇంకా చికెన్ ముక్క ఉడకాలంటే కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు నాకు అంతా కరెక్ట్గా ఉప్పు కారం అంతా సరిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేడి వేడిగా బాస్మతి రైస్ చేసుకొని బాస్మతి రైస్లో కానీ బగారా రైస్లో కానీ మామూలు వైట్ రైస్లో కానీ ఈ chicken fry వేసుకొని తింటుంటే టేస్ట్ ఎలా ఉంటుందంటే మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. టేస్ట్ చాలా బాగుంటుంది అని నేను చెప్పడమే కాదు, మీరు ఈ విధంగా చేశారంటే మీరు కూడా అంటారు chicken fry చాలా ఎమ్మీగా ఉంది అక్క అని కామెంట్స్ పెడతారు. అలా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యము, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరెన్నో కొత్త రకమైన వంటల కోసము మన టేస్టీ ఫుడ్ రెసిపీస్ ఛానల్ను చూస్తూనే ఉండండి. Thank you for watching Tasty Food Recipes channel.